గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఈరోజు బిజినెస్ వార్తలు sixteenth May two thousand twenty five first of all ఒక disclaimer it is educational purpose only I'm not a SEBI advisor and it is not buying and selling recommend గుర్తించండి మనం ఈరోజు వివిధ పత్రికలో వచ్చిన వార్తలను గురించి మనం తెలుసుకుందాము దాని యొక్క ఇంపార్టెన్స్ దాని యొక్క ఇన్కమ్ రెవెన్యూ పెరగడానికి అవకాశం ఉన్న- ఉండటానికి అవకాశం ఉంది ఈ వార్త మూలంగా బట్ ఈ వార్త మూలంగా ఈరోజు పెరిగి డ్రాప్ అయ్యే కూడా అవకాశం ఉంటుంది కాబట్టి మనం దీని దీని- దీని తర్వాత టెక్నికల్ అనాలసిస్ చూడాలి ఆ ప్రతి షేర్ మీద టెక్నికల్ అనాలసిస్ ఉంటుంది పాజిటివ్గా ట్రెండింగ్ ట్రెండింగ్ ఉందా లేదా తెలుసుకోవడానికి మనము ఆ టెక్నికల్ అనాలసిస్ తోడ్పడుతుంది దాన్ని బట్టి ఆ లెవెల్స్ని బట్టి కొనడానికి మనం ప్రయత్నం చే ప్రయత్నం చే- చేద్దామని నా యొక్క మనవి సో ఈరోజు వార్తల్లో ఈనాడులో ఫస్ట్ ఎన్సీసీ రిజల్ట్ రిజల్ట్స్ నడుస్తుంది కాబట్టి ఆ చాలా కంపెనీ రిజల్ట్స్ ప్రకటించాయి మనం ఇక్కడ మంచి కంపెనీలు మంచి ప్రాపర్టీలో వచ్చిన కంపెనీ గురించి చె- చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము ఎన్సీసీ మంచి రిజల్ట్ ఇచ్చింది టూ ఫిఫ్టీ క్రోర్స్ అంతకుముందు కన్నా క్వార్టర్ కన్నా టూ థర్టీ నైన్ ఎక్కువ కాబట్టి ఈరోజు ఈ- ఈ షేర్ లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది అట్లనే ఆంధ్రజ్యోతిలో కూడా విశాఖలో ఐటీసీ కొత్త స్టార్ హోటల్ను నిర్మిస్తున్న వార్త వచ్చింది దీని రిజల్ట్ కూడా బాగుంది సో ఐటీసీ హోటల్ కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి బిజినెస్ స్టాండర్డ్ కూడా సిగ్నేచర్ గ్లోబల్ కూడా క్యూ క్యూ ఫోర్ రిజల్ట్ ప్రకటించింది net profit almost forty eight percent పెరిగినట్టు and కొంచెం రెవెన్యూ తగ్గింది రెవెన్యూ తగ్గినా ప్రాఫిట్ పెరిగింది అది గుర్తించండి ఐటీసీ హోటల్ కూడా నెట్ ప్రాఫిట్ మంచి ప్రకటించింది forty one forty one percent almost two fifty seven crores ఇది ఫస్ట్ క్వార్టరు డిమెర్జ్ అయిన తర్వాత ఐటీసీ నుంచి డిమెర్జ్ అయినట్టుగా మీకు తెలుసు అని నేను భావిస్తున్నాను అండ్ జేఎస్డబ్ల్యూ జేఎస్డబ్ల్యూ ఎనర్జీ కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది twenty percent up four six four crores revenue కూడా పెరిగింది కాబట్టి రెవెన్యూ అండ్ నెట్ ప్రాఫిట్ పెరిగిన మూలంగా ముందు ముందు ఈ కంపెనీకి షేర్ కూడా మంచి డిమాండ్ ఉండే ఉండే అవకాశం ఉంది లైవ్ మింట్ ప్రకారం క్రాంప్టన్ గ్రీవ్స్ మంచి రిజల్ట్ ఇచ్చింది twenty percent increase one sixty nine crores అది గుర్తించండి ఆ బిజినెస్ లైన్ ప్రకారం టాటా పవర్ కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది సో బ్రోకరేజ్ కూడా మంచి దీని మీద మంచి అవగాహనలో ఫోకస్లో పాజిటివ్గా ఉన్నారు గుర్తించండి ది హిందూ ప్రకారం యుఎస్ఎఫ్ఏడి యుఎస్ఎఫ్ ఎఫ్ఏడిఏ మన లుపిన్ మీద మన అప్రూవల్ ఇచ్చింది సో దీని మూలంగా షేర్ పెరగడానికి అవకాశం ఉంది ఎకనామిక్స్ టైమ్స్ ప్రకారము బుల్లిష్ షేర్ కింద గేల్ ఉంది అది గుర్తించండి ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ప్రకారం గోద్రెజ్ ఇండస్ట్రీస్ కూడా మంచి రిజల్ట్ ప్రకటించి almost twenty six percent up one eight క్రోర్స్గా గుర్తించండి స్టాక్ ఎడ్జ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఆటోమొబైల్ సంబంధించిన భారత్ ఇంజన్ ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ ఈ ట్రెండింగ్లో ఉందిగా గుర్తించండి సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ ఫైనాన్స్ మంచి రేట్ ప్రకటించింది twenty percent up one thousand three sixty crores and ten rupees డివిడెండ్గా ఇచ్చింది ఈ షేర్ కూడా ఈరోజు పెరగడానికి అవకాశంగా గుర్తించండి మనీ కంట్రోల్ ప్రకారము మామూలుగా ఆర్వీఎన్ఎల్కు ఇంకో ఆర్డర్ వచ్చిన తర్వాత వచ్చింది almost one fifteen crores so RVNL మంచి ఫండమెంటల్ కంపెనీ మంచి తగ్గింపు యావరేజ్ చేసుకోవాల్సిందిగా నా యొక్క ఆలోచన అండ్ ఎఫ్బి పాలసీ బజార్ ఎఫ్బి పీబీ ఫిన్టెక్ అంటారు ఇది కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది one eighty one percent one seventy crores అంతకుముందు సిక్స్టీ క్రోర్స్ అది గుర్తించండి సో ఈ వార్తలు సో వీటి యొక్క మన టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలంగా కా- ఆ షేర్ పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా అని ఏర్పడుతుంది, అండ్ లెవెల్స్ కూడా ఏర్పడుతుంది. సో దాన్ని బట్టి మనం పెట్టుబడి పెట్టడానికి తీసుకోవాలి. ఎందుకంటే ఈ రిజల్ట్ బట్టి తీసుకుంటే ఒకరోజు ఈరోజు పెరిగి డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, సో ఇక్కడ లెవెల్స్ని బట్టి కూడా మనం తీసుకుంటే పే- ముందు ముందు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ మీకు రెండు ఇండికేటర్స్ నేను ఒక వాడాను. ఒకటేమో ఈఎంఏ అంటే moving average twenty days, fifty, hundred days, two hundred. ఎప్పుడైతే ఏ షేర్ అయితే మూవింగ్ ఆవరేజ్ పైన ఉంటుందో అది కంప్లీట్ ట్రెండింగ్ ఉంది, ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందో గుర్తించండి. అండ్ ఎప్పుడైతే ఆర్ఎస్ఐ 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 కూడా జీరో టు హండ్రెడ్ ఉంటుంది. ఎప్పుడైతే ఎబో ఫార్టీ ఫైవ్ ఎబో ఉంటుందో ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ స్ట్రెంత్ బాగున్నట్టు. సో దాన్ని బట్టి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. సో ఫస్ట్ మనం ఇక్కడ ఎన్సీ ఎన్సీ చూద్దాం. ప్రస్తుతం టూ ట్వంటీ నైన్ రూపీస్ ఉంది. ఈ lowest one seventy rupees, highest three sixty four rupees. టెక్నికల్గా ఇది ఆర్ఎస్ఐ బాగుంది, సెవెంటీ ఉంది, అంటే ఆల్మోస్ట్ ఓవర్ ఓవర్ బాట్ సో వచ్చింది. బట్ మా మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఇది ఆల్మోస్ట్ మీరు గమనిస్తే ఇది ట్వంటీ ఫిఫ్త్ మే నుంచే మూవింగ్ అవర్స్ పైన ట్రేడ్ అవుతుంది, కంటిన్యూ ట్రేడ్ అవుతుంది. సో రిజల్ట్ వచ్చింది కాబట్టి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. Next ITC hotels. ITC hotels ప్రస్తుతం టూ not one rupees ఉంది, lowest one fifty five, two thirteen. ఈ మెర్జర్ అయిన తర్వాత ఈ ఫస్ట్ రిజల్ట్. ఆర్ఎస్ఐ కూడా బ- బలపడి సిక్స్టీ ఉంది. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ చాలా రోజు కన్సల్టేషన్ జరుగుతుంది మనకు తెలుస్తుంది. సో ఈరోజు వార్త వచ్చింది కాబట్టి ఇది పెట్టడానికి అవకాశం ఉందో గుర్తించండి. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ జేఎస్డబ్ల్యూ ఎనర్జీ ప్రస్తుతం ఫోర్ ఎయిట్ సెవెన్ రూపీస్ ఉంది, lowest four eighteen, highest eight nought five rupees. R S I బాగుంది, సెవెంటీ వన్ ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ కంప్లీట్ క్రాస్ అయింది. ఈరోజు ఫోర్ ఎయిటీ సెవెన్ ఉంది, ఇది ఫోర్ ఎయిటీ ఎయిట్ అంటే ఫోర్ నైన్ ఒక ఒక్క రూపాయి క్రాస్ అయిన తర్వాత ముందు ముందు పెరుగుతుంది. మొత్తానికి పాజిటివ్ ట్రెండింగ్ ట్రెండింగ్ ఉంది, గుర్తించండి. సిగ్నేచర్ గ్లోబల్ ఇండియా ప్రస్తుతం one thousand one seventy four rupees, lowest one thousand ten, highest one thousand six forty seven. టెక్నికల్గా ఇది కూడా బాగానే ఉంది, ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఆర్ఎస్ఐ. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ పైనే అవుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది చాలా నుంచి. సో రిజల్ట్ వచ్చినాయి కాబట్టి ఇది పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. టాటా పవర్ ప్రస్తుతం టూ త్రీ నైన్ సెవెన్ ఉంది, lowest three twenty six, highest four ninety five. మంచి రిజల్ట్ ఇచ్చింది. ఆర్ఎస్ఐ ప్రకారం కూడా సిక్స్టీ ఫైవ్ ఉంది, ఆల్మోస్ట్ కంప్లీట్ మూవింగ్ అవర్స్ పైన ఉంది. ఇది ఆల్మోస్ట్ మీకు మే ట్వెల్త్ నుంచి కంటిన్యూగా అప్ అండ్ డౌన్ కూడా పెరుగుకుంటూ పోతుంది. మొత్తానికి పాజిటివ్గా ఉంది, ట్రెండింగ్ ఉంది, ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. నెక్స్ట్ క్రాంప్టన్ గ్రీవ్స్. క్రాంప్టన్ గ్రీవ్స్ ప్రస్తుతం three twenty seven rupees, lowest three nought one, highest four eight four. Technical కొద్దిగా వీక్ అని చెప్పుకోవచ్చు. బిలో ఫార్టీ ఫైవ్ ఉంది, ఇప్పుడు ఫార్టీ త్రీ ఫార్టీ ఫోర్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే కూడా ఆల్మోస్ట్ కన్సల్టేషన్ ఫేజ్ ఉంది. ఇక్కడ మూవింగ్ అవర్స్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ అవర్స్ కింద ఉంది. ఇది పెరగాలంటే three thirty three thirty four cross అయిన తర్వాతనే ఇందులో మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి.
Next Lupin Lupin two thousand seventy two lowest one thousand four nine three highest two thousand four hundred. టెక్నికల్గా పర్వాలేదు, ఆర్ఎస్ఐ ఫిఫ్టీ టూ ఉంది. ఇది కంప్లీట్గా మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది. Two two thousand sixty seven మరి ఇప్పుడు టూ థౌసండ్ సెవెంటీ టూ ఉంది. ఇది ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. గేల్ గేల్ ప్రస్తుతం one eighty five rupees lowest one fifty highest two forty six. R S I కొద్దిగా బలపడి ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ సెవెన్లో ఉంది. బట్ ఇక్కడ చార్ట్ ప్రకారం చూస్తే ఇది ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ ఫేజ్లో ఉంది. ఇది ఎప్పుడైతే వన్ ఎయిటీ సెవెన్ క్రాస్ అవుతుందో అప్పుడే ఇంత మూమెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. ఆల్మోస్ట్ ఇంకా టూ రూపీస్ ఉంది కాబట్టి ఇప్పుడు ఫండమెంటల్ కంపెనీ ఈ లెవెల్ కూడా ఇది యావరేజ్గా అక్యుములేట్ చేసుకోవచ్చు. అండ్ గోద్రేజ్ ఇండస్ట్రీ ప్రస్తుతం one thousand one twenty six lowest seven twenty five highest one thousand three eleven. టెక్నికల్గా ఇది కొద్దిగా వీక్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఆర్ఎస్ఐ ఫార్టీ ఉంది. మీకు ఇక్కడ చూస్తే కూడా ట్రెండింగ్ ప్రకారం ఇక మన డే లెవెల్ చూద్దాము. ట్రెండింగ్ ప్రకారం కొద్దిగా వీకే ఉంది అని గుర్తించండి. నెక్స్ట్ వా వారిక్ ఇంజనీర్స్ వారిక్ ఇంజనీర్ ప్రస్తుతము five fourteen lowest three seven three seventy four highest seven sixteen. Technical ప్రకారం ఇది సెవెంటీ త్రీ ఉంది అండ్ కంటిన్యూ పెరుగుతుంది గుర్తించండి. ఇది ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉంది కాబట్టి కంప్లీట్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ ప్రస్తుతం six twenty five rupees lowest four eighty four eighty three highest eight twenty six. R S I sixty ఉంది, కంప్లీట్ స్ట్రెంత్లో స్ట్రెంత్ ఉంది, కంప్లీట్ ఇది మూవింగ్ హౌస్ పైన ఉంది. కంటిన్యూ ఫోర్ ఫోర్ డేస్ పెరిగింది, నిన్న కూడా ఎయిట్ రూపీస్ పెరిగింది. ఇప్పుడు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇంకా పెరగడానికి అవకాశం కనిపిస్తుంది షేర్లు. R V N L three seventy six lowest two eighty and six forty seven highest. టెక్నికల్గా బాగుంది, సిక్స్టీ ఉంది, కంప్లీట్ మూవింగ్ హౌస్ పైన ఉంది. అంటే ఇక్కడ టూ హండ్రెడ్ మూవింగ్ క్రాస్ కాలేదు, ఇప్పుడు త్రీ సెవెంటీ సిక్స్ ఉంది. ఎప్పుడైతే త్రీ ఎయిటీన్ క్రాస్ అవుతుందో ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ పాలసీ బజార్ ప్రస్తుతం one thousand seven hundred seventy seven lowest one thousand one sixty one highest two thousand two forty six. టెక్నికల్గా బాగుంది, సిక్స్టీ త్రీ ఉంది, కంప్లీట్ మూవింగ్ హౌస్ పైన ట్రేడ్ అవుతుంది. మూవింగ్ హౌస్ ఇక్కడ almost one thousand six thirty నుంచి ట్రేడ్ అవుతుంది. కంప్లీట్ ట్రెండింగ్ ఉంది, పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. ఇవి వార్తలు. Thanks for watching TODAY MIRROR.